నమస్తే అండి, నేను Mayuri. Welcome to my channel. అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటైన ఆలంపూర్ జోగులాంబ ఆలయం అండి ఇది. అమ్మవారు జోగులాంబ, స్వామివారు బాలబ్రహ్మేశ్వరులు. 18 శక్తిపీఠాలలో 5వ శక్తిపీఠం జోగులాంబ మందిరం. పరమ పావనమైన ఆలంపూర్ క్షేత్రంలో అమ్మవారి రూపం విశిష్టంగా చెప్పుకోవాలండి. జోగులాంబ అమ్మవారు పీఠాసన రూపంలో మహా తేజోవంతమై దర్శనమిస్తారు. ఏ శక్తి పీఠాలలో లేని విధంగా అమ్మవారి రూపం ఉంటుందండి. ఇక్కడ కేశాలు గాలిలో పైకి తేలుతున్నట్లు పైకి లేచి ఉంటాయి. ఆ కేశాలలో బల్లి, తేలు, గబ్బిలం, కపాలం వంటివి కనిపిస్తాయి. ఎవరి ఇంట్లో అయినా జీవకళ తగ్గితే అక్కడ బల్లులు ఎక్కువ అవుతాయని, ఆ కళ మరింత క్షీణిస్తే అక్కడ తేళ్లు చేరుతాయని, అది కొంచెం ఎక్కువైతే గబ్బిలాలు చేరుతాయని, ఆ తర్వాత ఆ ఇంట్లో ఒక మరణం సంభవిస్తుందని చెప్పడానికే అమ్మవారి తలలో మనకి కపాలంతో సహా కనపడతాయి. ఇంట్లో జరిగే ప్రతి శుభ అశుభాలకి అమ్మవారు ప్రతిరూపమని భావించి జోగులాంబ అమ్మవారిని గృహచండిగా కొలుస్తారు. ఇంట్లో ఉండే ప్రతి వాస్తు దోష నివారణకి కూడా అమ్మవారిని మొక్కితే త్వరితగతిన ఫలితం లభిస్తుంది. అలాగే ఎలాంటి చెడు ప్రయోగాలు జరిగినా అమ్మవారి దర్శనం చేతనే వాటన్నిటి నుండి విముక్తి పొందవచ్చు. 7వ శతాబ్దం నాటి పురాతనమైన ఈ ఆలయం సుల్తానుల చేతిలో ఎన్నో దాడులు ఎదుర్కొనింది. బహమనీ సుల్తాను ఈ ఆలయాన్ని పూర్తిగా నేలమట్టం చేశాడు. ఈ దాడిలో దేవాలయాన్ని పూర్తిగా ధ్వంసం చేసిన సుల్తానులు అమ్మవారి విగ్రహాన్ని ఏం చేయలేకపోయారు. అమ్మవారి విగ్రహాన్ని అలాగే ఆమె శక్తి రూపాలైన చండీ ముండీలను సమీపంలోనే బాలబ్రహ్మేశ్వర స్వామి ఆలయంలో దాచి ఉంచారు. అప్పటి నుండి 2005 వరకు అమ్మవారు అదే ఆలయంలో కొలువై పూజలు అందుకున్నారు. ఇప్పటికీ ఆ ప్లేస్ని ఎక్కడైతే దాచి ఉంచారో ఆ ప్లేస్ని మనం చూడొచ్చండి. నేను చూపిస్తాను వీడియోలో. 2025లో కొత్త ఆలయాన్ని నిర్మించి అమ్మవారిని పునఃప్రతిష్ఠ చేశారు. ఇప్పుడు మనం అమ్మవారిని కొత్త మందిరంలోనే దర్శనం చేసుకుంటామండి. మా ట్రిప్లో ఇది సెకండ్ డే అండి. సెకండ్ డే మేము యాగంటి మంత్రాలయము చూసుకొని నైట్కి ఆలంపూర్ వచ్చాము. నైట్ టైం కావడం వల్ల మీకు వీడియో క్లారిటీ అంతగా కనిపించట్లేదు, కానీ డే టైంలో చాలా అద్భుతంగా ఉంటుందండి. ఇప్పటికీ దేవాలయంలో జరిగిన దాడులు సాక్ష్యాలు మనకి కళ్ళకు కట్టినట్టు కనపడతాయి. అది చూసినప్పుడు చాలా బాధ కలుగుతుంది.
శ్రీశైలం ఆలంపూర్ మధ్య డిస్టెన్స్ 170 కిలోమీటర్స్ ఉంటుందండి. ఈసారి మీరు శ్రీశైలం ప్లాన్ చేసేటప్పుడు ఖచ్చితంగా ఆలంపూర్ దర్శించండి. ఆలంపూర్ని శ్రీశైల పశ్చిమ ద్వారంగా పిలుస్తారు. ఇక్కడ కొన్ని పురాతన ఆలయాలు కూడా ఉన్నాయి. సతీదేవి ఊర్ధ్వదంతం పడిన చోటే మన జోగులాంబ ఆలయం. అమ్మవారి ఆలయాన్ని మార్నింగ్ 7కి ఓపెన్ చేస్తారండి. ఆఫ్టర్నూన్ 1 ఓ క్లాక్ వరకు దర్శనం ఉంటుంది. 1 అవర్ బ్రేక్ ఇచ్చి మళ్ళీ 2 ఓ క్లాక్కి ఓపెన్ చేస్తారు. 8:30 వరకు దర్శనం ఉంటుంది. మేం వెళ్ళింది కార్తీక మాసం కాబట్టి చాలా క్రౌడ్గా ఉన్నిందండి. అలాగే అయ్యప్ప దీక్ష తీసుకున్న భక్తులు శబరిమల యాత్రకి వెళుతూ జోగులాంబని దర్శించుకోవడానికి ఆగారండి. అందుకని క్రౌడ్ ఎక్కువగా అనిపించింది. నైట్ అవ్వడం వల్ల చాలా ఉప ఆలయాల్ని మూసివేశారండి. శక్తి రూపమైన అమ్మవారిని మంగళవారం అలాగే శుక్రవారాల్లో ప్రత్యేక అభిషేకాలు జరుగుతాయి. అలాగే చండీ హోమాలు కూడా జరుగుతాయి. కార్తీక మాసంలో భక్తుల తాకిడి ఎక్కువగా ఉంటుంది. అలాగే శివరాత్రి పర్వదినాన బాలబ్రహ్మేశ్వర స్వామిని ఎక్కువ మంది భక్తులు దర్శించుకుంటారు. ఇదేనండి నేను చెప్పాను కదా, అమ్మవారి విగ్రహాలను భద్రపరిచిన స్థలం, పూర్వ గర్భాలయం. ఇక్కడ ఒక మూర్తిని పెట్టి పూజ చేసుకున్నారండి. ఒక చిన్న కిటికీలా ఉందండి, గ్రిల్. అక్కడ అమ్మవారిని దాచి ఉంచారు సుల్తానుల దాడి నుండి కాపాడడానికి. డే టైంలో అయితే ఈ శిల్పకళంతా వీడియోలో బాగా క్యాప్చర్ అయ్యేదండి. ఇంతటితో మా సెకండ్ డే ట్రిప్ క్లోజ్ అయ్యింది. మేము నైట్ కల్లా శ్రీశైలం వెళ్ళిపోదామని అనుకున్నామండి. అక్కడ ఉండే పూజారి గారు ఒకరు రోడ్డు బాగుండదు, నైట్ ఇక్కడే స్టే చేయమన్నారు. అనుకోకుండా ఒక శక్తిపీఠ క్షేత్రంలో రాత్రి నిద్ర చేసే అవకాశం దొరికింది. రూమ్స్ కూడా చాలా చీప్ కాస్ట్లో నీట్గా ఉన్నాయండి. అమ్మవారు తుంగభద్ర నది ఒడ్డున మనకి దర్శనమిస్తారు. ఇలా ఘాటు ఏర్పాటు చేశారండి నది ఒడ్డున. అక్కడి నుంచే ఈ వ్యూ. మేము నైట్కి శ్రీశైలం వెళ్దాం అనుకున్నాము, కానీ ఇక్కడెక్కడ స్టే చేయాలనుకున్నాం. ఇక్కడ కూడా నీట్గానే ఫెసిలిటీస్ బాగున్నాయండి. ఇది స్వామివారి అమ్మవారి ఫోటో అండి, జోగులాంబ బాలబ్రహ్మేశ్వర స్వామి. ఇది మేము స్టే చేసిన రూము. వన్ నైట్కి 700 ఛార్జ్ చేశారు. హాట్ వాటర్ ఫెసిలిటీ కూడా ఉందండి. రేపు మార్నింగ్ మేము ఇక్కడ నుంచి శ్రీశైలం బయలుదేరుతున్నాము. నా ప్రీవియస్ వీడియోస్ ఒకసారి చూడండి. మీ రూట్.